హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేను మీ Ramya. Welcome back to our channel N R thoughts. మరో కొత్త వీడియోతో అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ vlog వచ్చేసి శుక్రవారం రోజుదండి. శుక్రవారం రోజు అమావాస్య వచ్చింది కదండి. ఆ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అంతేకాకుండా మేము ఆ రోజు టెంపుల్కి కూడా వెళ్ళాము. మేము ఏ టెంపుల్కి వెళ్ళాము, మాకు దర్శనం ఎలా అయింది అనేది మొత్తం నేను ఈరోజు వీడియోలో మీకు చూపిస్తానండి. వీడియోని మొత్తం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. బయట పనంతా కంప్లీట్ అయ్యాక ఫ్రెష్ అయ్యి దేవుడికైతే పూజ అయితే చేసుకుంటున్నాను. దేవుడికైతే ఈరోజు నైవేద్యంగా సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక అందులోకి కొంచెం సేమియా వేసి సేమియాలో కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే అదే ప్యాన్లో కొన్ని పాలు పోసుకొని వేడి చేసుకుంటున్నాను. ఆ పాలు మరిగాక అందులోకి తగినంత చక్కెర వేసి బాగా మరగనివ్వాలి. అవి కొంచెం మరిగాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను అందులో వేసి బాగా మరగనివ్వాలి. అందులోకే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా అందులో వేసి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మరగనివ్వాలి. ఫైవ్ మినిట్స్ మరిగాక స్టవ్ ఆఫ్ చేసి అలా రెడీ అయిన పాయసాన్ని ఒక గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆ గ్లాస్లో ఉన్న సేమియాని నేను దేవుడికి నైవేద్యంగా పెడుతున్నానండి. ఇక్కడ ఈరోజు పూజ అయితే నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి. టెంపుల్కి వెళ్ళడానికి నేనైతే రెడీ అవుతున్నాను. ఒక కవర్ తీసుకొని అందులో కొబ్బరికాయ, అగరబత్తులు, పసుపు కుంకుమ ప్యాకెట్, హారతి కర్పూరం, పూలు అన్నీ వేసి రెడీ చేసుకుంటున్నాను. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే మేము వెళ్ళామండి. వెళ్ళే దారిలో ఈ విధంగా వీడియో అయితే తీశాను. మా దగ్గర క్లైమేట్ అయితే ఈ విధంగా ఉందండి. వర్షం వస్తున్నట్లే అనిపిస్తుంది, కానీ వర్షం అయితే రావట్లేదు. వాన వస్తుందేమో అనుకున్నాం, కానీ వాన అయితే రాలేదు. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చల్లగా. మీకు చూపిద్దామని వీడియో అయితే తీశాను. మా ఊరు నుంచి ఆరు కిలోమీటర్లు వస్తుందండి టెంపుల్. మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు టెంపుల్. అదిగోండి అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే టెంపుల్ మేము వెళ్ళేది టెంపుల్. దత్తాత్రేయ స్వామివారి టెంపుల్ అది. టెంపుల్ లోపల ఎలా ఉంది, మాకు దర్శనం ఎలా అయింది అనేది నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. మాతో పాటు మీరు కూడా ఆ దేవుళ్ళని దర్శనం చేసుకోండి. మీకు చూపిస్తున్నది గుడికి ఒకవైపు, మరోవైపు ఎంట్రన్స్ అయితే మరోవైపు ఉంటుంది. ఆ రోజు శుక్రవారం అమావాస్య కదండి, చాలా మంచి రోజు. వీలున్న వాళ్ళైతే ఇలా టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఎంట్రన్స్ అండి. మనం లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వెళ్ళాక మనం ఇక్కడ ధ్వజస్తంభాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేనైతే ధ్వజస్తంభం కాడైతే మొక్కుకుంటున్నాను. ఇక్కడైతే మొక్కుకొని నెక్స్ట్ అయితే మనం లోపలికైతే వెళ్దాము.
నెక్స్ట్ అయితే ఇక్కడ మనకు ఒక నంది దర్శనం ఇస్తుంది. నందికి ఇక్కడ దండం పెట్టుకొని మనం లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళగానే మనకి వినాయకుడు దర్శనం ఇస్తాడు. ఇక్కడ వినాయకుడిని అయితే ముందుగా మనం దర్శనం చేసుకోవాలి. మనం ఏ పని చేసినా విఘ్నాలు కలగకుండా ఉండాలంటే ముందు వినాయకుడిని కదండి పూజించాలి. నెక్స్ట్ అయితే శివయ్యని దర్శనం చేసుకున్నాము. శివయ్యని దర్శనం చేసుకున్నాక నెక్స్ట్ దత్తాత్రేయ స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము మేము. చాలా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాము. దత్తాత్రేయ స్వామి వారిని మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. స్వామివారి దర్శనం అయిపోయాక బయటికి వెళ్ళగానే ఇక్కడ చూడండి, వీళ్ళనైతే ఈ విధంగా సన్మానిస్తున్నారు. ఎవరు వీళ్ళని మేము పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళు పీఠాధిపతి కుమారుడంట. వాళ్ళనైతే వాళ్ళు ఆ విధంగా సన్మానించుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ వేప చెట్టు, రాగి చెట్టు కలిసి ఉన్న చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. మేమైతే అక్కడికి వెళ్ళి దాని చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసుకున్నాను నేను. ప్రదక్షిణలు చేసుకోవడం అయిపోయినాక నెక్స్ట్ అయితే ఇక్కడ లక్ష్మీదేవి అండి, అనఘాదేవి. అనఘాదేవిని దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని ఇక్కడ దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని నెక్స్ట్ సరస్వతీదేవి దగ్గరికి అయితే వెళ్ళామండి. సరస్వతీదేవిని కూడా దర్శనం చేసుకున్నాము. మనం వెళ్ళిన దత్తాత్రేయ స్వామి టెంపుల్లోనే ఈ విధంగా ఇంతమంది దేవుళ్ళ దేవుళ్ళు అయితే మనకు దర్శనం ఇస్తారు. నెక్స్ట్ అయితే ఇక్కడ హోమం చేసేదండి. ఇక్కడ నేను చూపిస్తున్నది మీకు చూపిద్దామని వీడియో అయితే తీశాను. నెక్స్ట్ అయితే దర్శనం అయితే అయిపోయిందండి. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. టెంపుల్ వ్యూ మొత్తం ఒకసారి మీకు చూపిద్దామని వీడియో అయితే తీశాను. టెంపుల్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా దర్శనం అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్దామని బయటికైతే వచ్చాము. ఓకే అండి, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో అయితే నేనైతే మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.